Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే ఈ శాస్త్రాలలో ఏంటంటే ప్రతి శాస్త్రానికి ఒక ఆది పురుషులు మన ఋషులు అందించిన శాస్త్రాలే ఇవి. అయితే ఈ శాస్త్రాలన్నిటిని ఏంటంటే మన యొక్క వేదాలు, సా యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, మళ్ళీ వచ్చేసి ఈ వేదాలలోకి వెళ్ళి మనకు ఆ ఋషులు తీసి ఆ యొక్క విద్యలన్నిటినీ ఏ ఏ రుద్రాక్ష వేసుకుంటే ఏమవుతుంది, నవరత్నాలు వేసుకుంటే ఏమవుతుంది, మళ్ళీ వచ్చేసి మూలిక కట్టుకుంటే ఏమవుతుంది, అటువంటివన్నీ వాళ్ళు కనిపెట్టి మా మానవులకు అందుబాటులో ఏదైతే ఉండాలనో అవన్నీ మనకు అందించారు. అయితే ఈరోజు మనం ఏంటంటే ఓ రుద్రాక్షలు వేసుకుంటే ఏంటి పిచ్చోడు వేసుకున్నాడు అనుకుంటారు. కానీ ఒకటి చూడండి, మీరు రుద్రాక్షలు మెడకి వేసుకున్నాడు ఎవడన్నా యాక్సిడెంట్ అయినోడు కనబడ్డా మీరు చూడండి. యాక్సిడెంట్ అయిన దగ్గర వాని మెడలో చూడండి, రుద్రాక్షలు ఉండయి. రుద్రాక్షలు ఉన్నోనికి యాక్సిడెంట్ అయినా వాడు ఏది లేకుండా ఇంత దెబ్బ తగలకుండా పువ్వు లేక బయటకు వస్తాడు. కానీ బండి కూడా మొత్తం చిత్త చిత్త అవుతుంది, కానీ మనిషికి మాత్రం ఏం కాదు. నేను ఇట్లా కళ్ళతో చూసినా నాకు కూడా జరిగింది. నేను అక్కడ గాణగాపూర్ యజ్ఞం చేసి వస్తున్నా. ఆ డ్రైవరు కొంచెం ఏంటంటే రెండు రోజులు ఆ యజ్ఞం కాడ నిద్ర మేల్కుండి చేసి ఆయన నిద్రపోయిండు. నిద్రపోయేసరికి ఏమైంది, పోయింది అది పోయి ఒక స్తంభాన్ని గుద్దుకుంటుండే మొత్తం చిత్త చిత్త అయిపోయింది బండి. కానీ గింత మాకేం కాలేదు, అమాంతం బయటకు వచ్చేసింది. నా మెడలో రుద్రాక్షలు ఉండు కారణం. అయితే రుద్రాక్ష ఏంటంటే మధ్యంతరంగ జీవితాన్ని పోనీయదు వానికి, అంటే ప్రాణగండం అనేది రానియదు. ప్రాణం అనేది మధ్యంతరంగం అకాల మృత్యు హరణం చేస్తుంది. అది అకాల మృత్యు హరణం చేసి మా రుద్రాక్ష లోపట ఏదైతే మా మానవునికి రుద్రాక్ష మేన మెడ మీద ఉన్నప్పుడు ప్రాణం పోతాడో వాడు ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుంది అన్నమాట. అయితే ఈ ఈ రుద్రాక్షలు ఇప్పుడు కూడా ఏంటంటే కొంత కొంతమంది వేసుకున్నారు, అందరూ వేసుకోవాలి రుద్రాక్షలు. హిందూ అనడం మొత్తం కాదు, హిందువులే కాదు, ప్రతి ఒక్క జాతి వేసుకోవచ్చు. రుద్రాక్షలు ఏంటంటే మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది, ఒక దివ్యమైన శక్తి ఉంటుంది, కాస్మిక్ పవర్ ఉంటుంది. మీరు చూడండి, ఆ రుద్రాక్ష రెండు రా కైన్ల మధ్య కానీ రెండు ఇట్లా ప్లేట్ల మధ్య మట్టి ఇట్లా పెట్టుకో, టక్కుమని అది నార్త్ ఈస్ట్ చూపిస్తుంది, మ్యాగ్నెట్ మన కాంపాక్ట్ చూపించినట్టు. అట్లా రుద్రాక్ష లోపల శక్తులు ఉన్నాయనేది ఆ సనాతనంగా ఋషులు కనిపెట్టిర్రు. అయితే ఈ రుద్రాక్ష అరగదీసి కూడా మనకి ఎక్కడ ఎలర్జీలు ఉన్న వాళ్ళు పెట్టుకుంటే ఆ ఎలర్జీ పోతుంది. రుద్రాక్షను అరగదీసి రోజు గంధంలాగా తాగితే కడుపులో ఏమన్నా క్రిమికీటకాలు ఉండని, రింగ్ వామ్స్, టేపర్ వామ్స్ తగ్గి చచ్చిపోతాయి. రుద్రాక్ష నీళ్ళల్లో వేసుకొని తాగినా కానీ చాలా మంచిది. రుద్రాక్ష ఒకటి వాటర్లో వేసేసి మీరు దాని లోపల ఒక నిమ్మకాయ వేసేసి పెట్టుండ్రి, ఇంటి లోపల ఏ గొడవలు ఉండవు. రుద్రాక్ష లోపల అటువంటి శక్తి ఉన్నది. అయితే ఈరోజు ఏంటంటే ఏకముఖి రుద్రాక్ష. ఈ ఏకముఖి రుద్రాక్ష అనేది ఏంటంటే ఇది దీని లోపల ఒకటే గింజ ఉంటుంది, ఇది చంద్రాకారంలో ఉంటుంది. ఏకముఖి రుద్రాక్ష రౌండ్గా ఉన్నది మాత్రం దొరకదు. ఇది ఇది ఏకముఖి రుద్రాక్ష రౌండ్గా ఉన్నాయి దొరకదు. ఇది ఏకముఖి రుద్రాక్ష దీని లోపల ఉన్నది. అయితే ఈ ఏకముఖి రుద్రాక్ష రౌండ్గా ఉన్నది దొరకదు, చంద్రాకారంలోనే ఉన్నాయి ఉంటాయి. చంద్రాకార రుద్రాక్షలే ఉంటాయి, ఇట్లా చంద్రాకారంలో ఉంటాయి. అయితే ఈ రుద్రాక్ష ఏంటంటే ఈ రుద్రాక్ష ఏంటంటే ధరించినట్టయితే మనకు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే సకల రోగాలు, మళ్ళీ వచ్చేసి జనాకర్షణ, ధనాకర్షణ ఇవన్నీ జరుగుతాయి ఏకముఖి రుద్రాక్ష లోపల. ఈ ఏకముఖి రుద్రాక్ష చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది, మూడు వేల రూపాయలు ఉంటుంది దీని ఖరీదు. అయితే ఈ రుద్రాక్షను మనము మీకు అవైలబుల్, దీన్ని నేను కొన్ని రుద్రాక్షలు రియల్గా ఇవి నిజమా కాదని పలగొడితే ఫైబర్ కూడా వస్తున్నాయి. నాకేం మోసపోయినా నేను, నాకు తెలియకుండా ఇట్లనే ఒకరికి పంపించేస్తే గురువుగారికి డౌట్ వస్తున్నాయంటే అవి తీసుకో, రిటర్న్ పంపించమ్మా, నీకు వేరే పంపిస్తా, లేకుంటే డబ్బులు ఇచ్చేస్తా అని తెప్పించిన. అది తెచ్చి పలగొడితే ఫైబర్ వాళ్ళు వాళ్ళు ఏదైతే కొంచెం మా నేను బిజీ ఉంటాం కాబట్టి అంత చూడలేదు, తెచ్చినాక పలగొట్టినాం. ఆ వీడియో కూడా పెట్టినాం మీకు. అయితే దాని దాని లోపల గింజలు లేవు, ఏం లేదు, ఫైబర్, అది ఫైబర్. అట్లా రుద్రాక్షలు కూడా తయారు చేస్తున్నారు. డూపు మనం నేపాల్ పోయి రుద్రాక్షలు తెస్తాం, నేపాల్ నుంచి తెప్పించుకుంటాం. ఆడ ఒరిజినల్ ఉంటాయి, ఆడ కూడా డూప్లికేట్ ఉంటాయి. ఇది ఎట్లా తెలుసుకోవాలంటే దీన్ని పలగొడితేనే తెలియాలి. పలగొట్టగలుగుతామా మనం? మూడు వేల రూపాయలది మేమేంటే పట్టు తెప్పిస్తాం, పలగొడతాం. పలగొట్టి చూసినా లోపల ఏమి లేదు, ఫైబర్ అది, ప్లాస్టిక్. అందుకని చెప్పేసి ఈ ఏకముఖి రుద్రాక్ష మనము చెక్ చేయాలంటే దీని విధానం ఏంటంటే దీన్ని కొంచెము కాల్చి చూడాలి. సిగరెట్ లైటర్ తోటి కాల్చి చూస్తే ఇది మాడు వాసన వస్తుంది. అంటే ఇది కర్రకు సంబంధించింది కదా, రుద్రాక్ష అంటే గింజ కదా, ప్లాస్టిక్ అయితేనో ప్లాస్టిక్ వాసన వస్తుంది. అది తెలుసుకోవాలి. పలగొట్టి చూడడం కాకుండా అట్లా చేసుకోవచ్చు. అయితే ఈ రుద్రాక్షను దీని విధానం ఎట్లా ధరించే విధానం ఏంటంటే ఏకముఖి రుద్రాక్షను మనము ధరించేది ఏంటంటే ఏకముఖి రుద్రాక్ష ఆదివారం నాడు ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల లోపు లక్ష్మీ పూజ చేయాలి. చేసేసి రథసప్తమి రోజు కానీ, దీపావళి రోజు కానీ, లేకుంటే పౌర్ణమి రోజు కానీ ఇది రుద్రాక్షను మనము మంచిగా చైన్లు వేసి చేసి ధరించినట్టయితే ద ధనం వస్తుంది. అయితే ఈ రుద్రాక్ష అందరు ధరించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇది కృత్తికా నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు, మళ్ళీ వచ్చేసి ఉత్తర నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు, మళ్ళీ వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు. వాళ్ళకు పేరు మీద వస్తుంది అనమాట, ఈ నక్షత్రం పేరు మీద. అయితే ఇది రుద్రాక్ష ఈ నక్షత్ర వాళ్ళు ధరించినట్టయితే ఏది కృత్తికా నక్షత్రము, మళ్ళీ ఉత్తర నక్షత్రము, మళ్ళీ వచ్చేసి ఉత్తర ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం, ఈ నక్షత్రాల్లో ధరించినట్టయితే ఇంకా ఎక్కువ వాళ్ళకి ఫలితం ఉంటుంది. కానీ అందరికీ ఫలితం వస్తుంది. వాళ్ళ పేర్ల మీద వచ్చి స్పెషల్గా నాకు ఏ రుద్రాక్ష వస్తుంది అని కొందరు అడుగుతుంటారు. ఈ నక్షత్రాల్లో వేసుకుంటే చాలా మంచిది. అది కూడా దాని టైం వచ్చేసి పొద్దున ఆదివారం రోజు వేసుకోవాలి. ఆదివారం అది కూడా ఆరు ఆరు నుండి ఏడు గంటల వరకు వేసుకో వేసుకుంటే లక్ష్మీది మంచిది. స స స అది కూడా రథసప్తమి దీపావళి నాడు వేస్తే ఇంకా శ్రేష్టం. లేదనుకుంటే పౌర్ణమి రోజు వేసుకోవాలి రుద్రాక్షను. అయితే మీరు ఈ మార్కెట్లో తెచ్చుకునే రుద్రాక్షలు ఏంటంటే వాడు లోపల గింజలు లేని వస్తాయి. ల్యాబ్ టెస్టింగ్ చేపిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది ల్యాబ్ టెస్టింగ్ ఓకే అంటది, కానీ దాని లోపల గింజ ఉండదు. చూస్తేందుకు మాత్రం ల్యాబ్ టెస్టింగ్ ఉంటుంది. ఆడ ల్యాబ్లో పెట్టి చూస్తే ప్లాస్టిక్ కాదు, ఇది ఒరిజినల్ రుద్రాక్ష అని రాసిస్తాడు, కానీ లోపల గింజ ఉన్నదా లేదా అని రాయడు. దీన్ని లోపల గింజ ఉందా లేదా తెలుసుకోవాలంటే దీన్ని ఏం చేయాలి, వాటర్లో వేయాలి. గింజ ఉంటే లోపల ఆ బీంచు లోపల ఏంది పలుకు ఉంటే మునిగిపోతుంది, పలుకులు లేనివి పైకి తేలుతాయి. కాబట్టి మీరు ఈ రుద్రాక్ష ఏదైనా కావాలనుకుంటే మాత్రం నాకు ఫోన్ ద్వారా ఫోన్ చేస్తే కూడా పంపిస్తా. మళ్ళీ వచ్చేసి మీకు డైరెక్ట్ కూడా వచ్చి సెలెక్ట్ చేసి తీసుకోపోవచ్చు. మీకు నేను ఉండేది హైదరాబాద్లోనే, ఇక్కడ L B Nagar B B N Reddy కాలనీలో ఉంటా. మీరు ఫోన్ చేసి కూడా ఫోన్ ద్వారా రావచ్చు. కాకపోతే మీకు కరెంట్ లొకేషన్ పెడతాము, మీకు అడ్రస్ ద్వారా కూడా పంపిస్తాము, ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తాము. ఎల్లవేళలా మీ సేవలో మీ Shri Sai Dattananda twenty four hours మీ సేవలో ఉంటాడు. మీరు ఫోన్ చేయొచ్చు. రాత్రిపూట పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతా ఫోన్లో. మళ్ళీ వచ్చేసి మార్నింగ్ సెవెన్ టు నైన్ వరకు నేను మాట్లాడతా. సోమవారం మంగళవారం మాత్రం హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల రూపాయల వరకు నేను కలుస్తాను మీకు. మీకు జాతకం చూడాలంటే సంపూర్ణంగా నలభై నిమిషాలు జాతకం చూస్తా. మీకు ఏ సమస్యలు ఉన్నా దానికి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా. జై గురుదత్తం.